ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో, ప్రతిష్టాత్మకమైన ఎన్నికల్లో నిరుద్యోగుల యొక్క అలాగే ఉద్యోగస్తుల యొక్క ఆశలకు ప్రతిరూపంగా ఆమ్ ఆద్మీ పార్టీ బలపరిచిన కాళ్ళూరు కృష్ణమోహన్ అనే నేను మీ అభ్యర్థిగా నిరుద్యోగ యువతకు, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు, అలాగే సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తీసుకురావడం కొరకు మీకోసం పోరాటం చేయడానికి మీ ముందు వరుసలో మీ గొంతుకై నిలబడతానని ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధమై వచ్చి ఉన్నాను. కనుక నిరుద్యోగ సోదరులు, ఉపాధ్యాయ సోదరులు, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల యొక్క సమస్యల మీద పోరాడడానికి ముందుకు వచ్చినందుకు వారి నుంచి పెద్ద ఎత్తున స్పందన ఎదురవుతోంది. కనుక వచ్చే ఎన్నికల్లో కాకినాడ కాకినాడ పట్టణ ప్రజలు కూడా ఒక మంచి మార్పుని ఆశించి నాలాంటి వ్యక్తిని ప్రమోట్ చేస్తారని నా సీరియల్ నెంబర్ ఆరుకు ఎదురుగా మొదటి ప్రాధాన్యత క్రమం ఓటుని వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, అదేవిధంగా ఆమ్ ఆద్మీ పార్టీ లాంటి పార్టీ దేశానికి, రాష్ట్రానికి లేక ఈ రోజు ఇలాంటి రాజకీయాలకి అవసరమని చెప్పి ఢిల్లీ తరహా రాజకీయాలను, అలాగే విద్యా వైద్యాన్ని మనం ప్రమోట్ చేయాలన్నా, నూతన విప్లవాలను తీసుకురావాలన్నా, మార్పులకు నాంది పలకాలన్నా, యువతలో ఉన్న కసిని బయట తీయాలంటే సరైన అభ్యర్థి అయితేనే సమస్యల మీద పోరాడగలం. కాబట్టి అటువంటి పోరాటం చేయడానికి కాళ్ళూరు కృష్ణమోహన్ అని నేను ఆరో నెంబర్ సీరియల్ గుర్తు మీద నేను మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించి నన్ను ముందుకు నడిపి నాకు మొదటి ప్రాధాన్యత ఓటుని వేసి ఆ సీరియల్ నెంబర్ ఆరుని ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా అమ్మలారా, అక్కలారా, అన్నలారా, కర్షక కార్మిక సోదరులారా, మీ అందరే గొంతుకునే నేను పోరాడతానని హామీ ఇస్తూ మీకోసం అలు పెరుగుని పోరాటం చేస్తూ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి గ్రామాన్ని కలుస్తూ ప్రతి వ్యక్తి ఒక్కని వ్యక్తిని కలుస్తూ మీ ముందుకు వస్తున్నాను. కనుక మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆదరణ చూపించి నాలాంటి వ్యక్తిని హక్కును చేర్చుకుని సీరియల్ నెంబర్ ఆరుకు మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపిస్తారని, మాలాంటి వారిని ఆశీర్వదిస్తే మీ యొక్క ప్రజల యొక్క ఆశలు సజీవంగా ఉంటాయని హామీ ఇస్తూ మీ కృష్ణమోహన్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా స్వతంత్ర అభ్యర్థి, సీరియల్ నెంబర్ ఆరుకి ఓటేసి మీ ఆత్మగౌరవాన్ని నిలుపుకోవాలని ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.